ఏ విధంగా మిమ్మల్ని నిన్న ఒకసారి చూశారు వ్యవస్థలు ఎంత అంటే ఎవరో ఒక అమ్మాయి బాంబే కాదంబరి చూశారు కదా నిన్న ఈరోజు వింటున్నారా మీరు ఇంటున్నారా ఆ అమ్మాయి సినిమా యాక్ట్రెస్ కూడా ఆ అమ్మాయిని పట్టుకొచ్చి దొంగ సంతకాలు దొంగ పుస్తకం రాసి ఫోర్ చేసినటువంటి డాక్యుమెంట్స్ తయారు చేసి దొంగతనంగా వీళ్లు ఆవిడ్ని ఇక్కడ అరెస్ట్ చేసి ఇక్కడ కష్టంలో పెట్టే పరిస్థితికి వచ్చారు అంటే పోలీసులు ఎవరైతే ప్రజల ప్రాణాలు కాపాడవలసిన పోలీసులే ఇలాంటి పనులు చేస్తే ఇంకా రష్యని ఎరుకుంటుందని అడుగుతున్నాయి ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి అందుకే మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది భవిష్యత్తులో ఒకటే మీ అందరికి హామీ ఇస్తున్నాం మీరందరూ మేము మీ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాం రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాం ఈ యొక్క చెట్లు పెట్టే కార్యక్రమం ఒక ఉద్యమంగా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది దీనికోసమే ఈరోజు మేము చెప్పినట్టు ఎక్కడ చూసిన యాభై పర్సెంట్ పచ్చదనం ఉండటం చూస్తాం నదుల అనుసంధానం చేసి ఎక్కడికక్కడ కరువు అనే మాట లేకుండా పూర్తిగా ప్రతి ఎకరాకు నీళ్లిచ్చే బాధ్యత పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం ఈ సంవత్సరం మీరు చూస్తే మంచి వర్షాలు పడ్డాయి ఎక్కడ చూసినా రిజర్వాయర్స్ అన్ని కళకళలాడుతున్నాయి ఇది శుభ సూచకం మీ భవిష్యత్తుకు మార్పుకి మొదలు మెట్టు అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా అక్కడి నుంచి ప్రారంభిస్తున్నాం ఇంకొక పక్కన ఒకప్పుడు కరెంట్ అనేది ఎక్కడో ఉత్పత్తి చేసి వస్తే ఇప్పుడు మీ స్కూల్లోనే కరెంట్ ఉత్పత్తి చేసుకోవచ్చు మీ ఇంట్లో కరెంటు తయారు చేసుకోవచ్చు మీ పొలంలో కరెంటు తయారు చేసుకోవచ్చు సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే మీరు అక్కడనే తయారు చేసుకుంటారు కడాన మీరు కరెంటు తయారు చేసుకోవడమే కాదు స్కూలుకు పోవాలంటే స్కూల్ బస్ కూడా అవసరం మీరు స్కూటర్ కొనుక్కుంటే సైకిల్ కొనుక్కుంటే ఇంట్లో చార్జ్ చేసుకుని సైకిల్ కూడా దొక్కే పని లేకుండా మీరు స్కూల్కి పోయి మళ్ళా వచ్చే పరిస్థితి వస్తుంది మార్పులు ఎంత వస్తున్నాయో మీరు పిల్లలు మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక విధంగా మీరు అదృష్టవంతులు మాకంటే మేము చిన్నప్పుడు స్కూల్కు పోవాలంటే నడిచిపోయేవాళ్ళం ఆరు కిలోమీటర్లు ఈ రోజు మీరు ఏది కావాలన్నది వచ్చే పరిస్థితి వస్తుంది ఇంకా భవిష్యత్తులో ఇంకా అనేకమైన మార్పులు వస్తాయి మేము అందుకే ఆలోచిస్తున్నాం సోలార్ విండ్ అదే మరి పంప్డ్ ఎనర్జీ ఇవన్నీ పెట్టి ఏమాత్రం కూడా పొల్యూషన్ లేని కరెంట్ ని గ్రీన్ కరెంట్ ని తయారు చేసే పరిస్థితి వస్తుంది తద్వారా గ్రీన్ హైడ్రోజన్ కూడా వస్తుంది దీనివల్ల మీకు ఉద్యోగాలు వస్తాయి రాష్ట్రానికి సంపద వస్తుంది ఇంకొక పక్క ఖనిజ సంపద ఎవ్వరినీ దూనియం ఇసుక ఫ్రీగా ఇస్తాం ఇంకొక పక్కన మీరు చూస్తే ఏవైతే పరిశ్రమలన్నీ ఈ యొక్క ఖనిజ సంపత్తో మనం తయారు చేసుకునే పరిస్థితి వస్తుంది ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా సమాజం అంటే జీవవైవిధ్యం ఉండాలి దేశం అంటే అడవులు జంతువులు పక్షులు జలవనరులు అన్ని కలిస్తేనే ఈ యొక్క సమతుల్యం ఉంటుంది గాలి లేకపోతే మానవ మనుగడే లేదు చెట్టు లేకపోతే జీవరాశుల చరిత్రే ఉండదు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ రెండూ కాపాడుకోకపోతే మన మనుషులమే కాదు మన భవిష్యత్తు కోసం మనం ఆలోచించాల్సింది పర్యావరణ సమతుల్యం కోసం పోటుపడాలి అప్పుడే భవిష్యత్తు ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఈరోజు జీవ వైవిధ్యానికి మన రాష్ట్రం ఒక చిరునామాగా తయారు కావాలి పదమూడు వన్యప్రాణ సంరక్షణ కేంద్రాలు మూడు నేషనల్ పార్కులు రెండు జూలాజికల్ పార్కులు ఒక టైగర్ పార్కు ఇంకో సాంక్చురీ ఇంకొక ఒక ఎలిఫెంట్ శాంక్చురీ ఇవన్నీ వచ్చే అవకాశాలున్నాయి ఇంకొక పక్క మీరు నాగార్జు సాగర్ శ్రీశైలం దగ్గర ఐదు వేల మూడు వందల ఎకరాల్లో దేశంలోనే అతి పెద్ద టైగర్ శాంక్చురీ వస్తుంది ఎనభై పులులు ఉన్నాయి కాబట్టి మీరు ఎప్పుడన్నా పులులు చూడాలంటే నేరుగా నాగార్జు సాగర్ పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి తలుచుకుంటే పులుల దర్శనం చేసుకుని మీరు రావచ్చు అలాంటి సఫారీ తయారు చేస్తున్నాం ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే ఎవరైనా సరే ఈ యొక్క అడవులను గాని విధ్వంసం చేస్తే వదిలిపెట్టాం ఎవరైతే రెడ్ శాండిల్ స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళని హెచ్చరిస్తున్నా ఇన్ని రోజులు మీరు ఆట ఆడారు భవిష్యత్తులో మీ ఆటల సాగనీయం అవసరమైతే డ్రోన్స్ పర్యవేక్షణ పెడతాం నీకంటే ముందు డ్రోన్ మీ అడవుల్లో ఉంటుంది ఎవడైనా అడవిలో అడుగు పెడితే అదే చివరి రోజు చేసే బాధిత మాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా వాళ్ళని హెచ్చరిస్తున్నా పర్యావరణాన్ని కాపాడడానికి ఆధునీకరణ తోడు చేస్తాం డ్రోన్స్ ను ఉపయోగిస్తాం ఎవరైనా సరే తప్పు చేస్తే వాళ్ళని కంట్రోల్ చేసి ముందుకు పోతాం నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా స్వచ్ఛమైన గాలి కావాలన్నా లేదని అడుగుతున్నా స్వచ్ఛమైన గాలి కావాలన్నా లేదా అదే మరి పరిశుభ్రమైన నీరు కావాలన్నా లేదా ఇది మన ఆస్తి ఇది ప్రజల ఆస్తి ఆ ప్రజల ఆస్తిని కాపాడుకునే బాధ్యత మనందరి ఉందవు నాకు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అదే మరిగా మీరు దీన్ని కాపాడి మీరు అనుభవించి మీ తర్వాత తరాలకు గుడివ్వాలి మేము మీ తరాలకు ఇవ్వాలి మీరు భావితరాలకు ఇవ్వాలి ఇస్తామని గట్టిగా చాపట్లు కూడా చెప్పండి అది జరగాల్సిన అవసరం ఉంది అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ముప్పై రెండు కమ్యూనిటీ ఆధారిత ఎకో టూరిజం కేంద్రాలు తయారు చేస్తున్నాం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నగర వనాలు పెంచుతాం అక్కడే ఇప్పుడు జపనీస్ టెక్నాలజీ అది కూడా ఉపయోగించి నరేగా డబ్బులు ఉపయోగించి ఆదర్శంగా చేయబోతున్నాం ఇంకొక పక్క మా ఆలోచన ఒకటి రెండు వేల నలభై ఏడుకి ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్టేట్ గా ఉండాలి మీరందరూ పిల్లలు మీరందరూ గుర్తుపెట్టుకోవాలి మీ భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తుగా ఉంటుంది మీరు అమెరికాకు పోవాల్సిన పనుల మంగళగిరిలో కూర్చొని ఒక కంపెనీ ప్రారంభించి ప్రపంచంలో ఉండే అన్ని దేశాలకు సేవలు అందించే అవకాశం మీకుంది ఆ మేధో శక్తి మీకుంది ఇప్పుడు మీ ఎంపీ ఇప్పుడు మీ ఎంపీ ఉన్నాడు చంద్రశేఖర్ గారు ఆయన కూడా ఇక్కడనే గుంటూరులో పుట్టాడు అమెరికాకు వెళ్లాడు డాక్టర్గా అక్కడ ఒక కంపెనీ పెట్టాడు డబ్బులు సంపాదించాడు మళ్ళా ఇక్కడికి వచ్చి ఎంపీ అయ్యాడు ఇప్పుడు కేంద్ర మంత్రి అయ్యాడు లాటరీ వచ్చింది ఆయనకు మీకు కూడా ఇలాంటి అన్ని కూడా ఒక స్టెప్ ముందు మీరు వేయగలిగితే ఒక స్టెప్ మీరు వేయగలిగితే నాలుగు అడుగులు కలిసి వస్తుంది పెంబసాలి చంద్రశేఖర్ ఒక మామూలు కుటుంబంలో పుట్టి పావన్ కళ్యాణ్ గారు ఒక మామూలు కుటుంబంలో పుట్టి నేను ఒక మామూలు కుటుంబంలో పుట్టి మేము ఒక ముఖ్యమంత్రిగా ఒక ముఖ్యమంత్రిగా కేంద్ర మంత్రిగా అయ్యారంటే మీరు కాలేరా ఏం పిల్లలు కాలేరా మీరు దానికి ఏం కావాలి సంకల్పం కావాలి అవునా కాదా సంకల్పం చేయండి మీరు అనుకున్న లక్ష్యం కోసం పనిచేయండి ఇది సాధ్యమని చెప్పి తెలియజేసుకుంటూ మౌలిక వసతులతో పల్లెల్లో వెలుగులు నింపుతాం పథకాలతో జీవన ప్రమాణాలు పెంచుతాం పిల్లలకందరికీ యువతకు ఒకటి ఆమె ఇస్తున్నాం పెట్టుబడులు తెస్తాం యువత భవిష్యత్తుకు భరోసా ఇస్తాం మీరు పెద్దయ్య లోపల మీరు ఎత్తుక్కునే పని లేకుండా ఉద్యోగం ఎత్తుక్కుంటూ మీ దగ్గరకు వచ్చే విధంగా చేసే బాధ్యత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా అయితే దానికి అనుకూలంగా మీరు చదువుకోవాల్సిన అవసరం ఉంది ఇదే కాకుండా నా మా ఆలోచన ఒకటే జీరో పవర్టీ సంపద చాలా అవసరం సంపద కొంతమంది వ్యక్తులకే ఉండడం కాదు అందరికీ రావాలి మొట్టమొదటి స్టెప్ కింద పేదరికం లేని సమాజం జీరో పవర్టీ అక్కడి నుంచి ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థకు శ్రీకారం చుడుతాం ఆర్థిక అసమానతలు తగ్గాలంటే ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ రావాల్సిన అవసరం ఉంది